రాష్ట్ర యాంటీ నార్కోటిక్ బ్యూరో ఛేదించిన అంతర్జాతీయ డ్రగ్ సిండికేట్ కేసులో ప్రముఖుల లింకులు బయటపడుతున్నాయి. డ్రగ్స్ వినియోగదారుల్లో పబ్ యజమానులు, IT కంపెనీల అధినేతలు, రియల్టర్ల పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. సోమవారం పదమూడు మంది వినియోగదారులను గుర్తించగా తదుపరి దర్యాప్తులో ఈ సంఖ్య దాదాపు ముప్పైకి చేరింది. నిందితుల నుంచి డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్లుగా గుర్తించి అదుపులోకి తీసుకున్న సినీ నటి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్, అంకిత్ రెడ్డి, మధుసూదన్ ప్రసాద్, నిఖిల్ ధావన్లను పోలీసులు నోటీసులు ఇచ్చి పంపించేశారు. దేశంలో దాదాపు ఏడు పబ్లు నిర్వహిస్తున్న నిఖిల్ ధావన్ అంతర్జాతీయ డ్రగ్స్ ముఠా సభ్యుల నుంచి డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్టు తేలింది. తరచూ దేశ విదేశాలు తిరిగే ఇతడికి ప్రముఖులతో సంబంధాలపై ఆరా తీస్తున్నారు. మరో వినియోగదారుడు మధురాజును ప్రముఖ IT సంస్థ యజమానిగా పోలీసులు గుర్తించారు. మరోవైపు ఈ కేసులో అరెస్టైన నైజీరియన్లు వనోహా బ్లెస్సింగ్, అజీజ్ నోహిం, హైదరాబాద్కు చెందిన వెంకట గౌతమ్, వరుణ్ కుమార్, మహమ్మద్ షరీఫ్లకు ఉప్పర్పల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. నగరంలో సింథటిక్ డ్రగ్స్ విక్రయాల్లో గౌతమ్, వరుణ్ కుమార్, మహమ్మద్ షరీఫ్లదే ప్రధాన వాటా అని దర్యాప్తు అధికారులు గుర్తించారు. మత్తు పదార్థాల సరఫరాకు కొరత రాకుండా నిందితురాలు బ్లెస్సింగ్కు ముందుగానే డబ్బు సమకూర్చి నగరానికి తెప్పిస్తున్నారని పోలీసులు తెలిపారు.